Yeah, main I do will come back, sir. Sir. How many sitting capacity? This is regional office is 10 plus 1 office, sir. And the back side is IT department of head office. So we are thinking that by 15th or so we will be starting. As at present they are working from old premises. There are old furniture. Okay. Giving new look here. Refurbish.
Control Chittoor district and what Tirupati
Krishna. Tirupati Annamaya
Sir, Annamaya. 6 district from this place.
Total 4 246
From this place to 3 districts, sir. Annamaya, Chittoor, Tirupati, Krishna and
విత్రియవతో మహాసరస్వత్యై నమః.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే
నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఇంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం ప్రతిగృహ్యతాం.
ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష
దీపం సందర్శయామి. ధూపదీపానంతరమాచమనీయం సమర్పయామి.
ఓం నమో వ్రాతపతయే
నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ గృహాణ వరదో భవ.
ఆనంద సన్మంగళ కర్పూర సన్మంగళ నీరాజనం సందర్శయామి. నమో వ్రాతపదే నమో గణపతే నమో ప్రణపదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
ఏకదంతాయ విద్మహే పశ్యత్ నిత్యమంగళాని భవంతు. సందర్శనం తతో క్షేమం నః.
ప్రత్యేకమైన దినము సప్తగిరి గ్రామీణ బ్యాంకు చరిత్రలో. ఎందుకంటే 20 సంవత్సరాల క్రితమే ఈ బ్యాంకుకి స్టేట్ గవర్నమెంట్ స్థలం ఇవ్వడం జరిగింది ఈ ప్రదేశంలో. సో దానికి చాలా విభిన్న కారణాలు ఉన్నాయి. ఇంతవరకు కొత్తగా బిల్డింగ్ ఏర్పడలేదు. గడిచిన 2 సంవత్సరాల్లో దీనికి గ్రామీణ బ్యాంకు రిటైరీస్ కానీ, ప్రస్తుతం పనిచేస్తున్న సిబ్బంది కానీ వారి ఆకాంక్షల మేరకు కొత్తగా బిల్డింగ్ చేసుకున్నాము. ఈ బిల్డింగ్ దాదాపుగా 25,000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉంది. స్టిల్ట్ పార్కింగ్ కాకుండా 3 ఫ్లోర్స్ ఉన్నాయి. సో ఈ గ్రామీణ బ్యాంక్ గురించి మీకు కొత్తగా చెప్పేదేం లేదు. ఆల్మోస్ట్ పెట్టిన సంవత్సరం నుంచి కూడా కన్సిస్టెంట్గా లాభాలు ఆర్జిస్తూ మన జిల్లా అభివృద్ధిలో పాలు పంచుకుంటుంది. సో ఈ ప్రారంభోత్సవానికి మన ప్రియతమ ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రావు రావాల్సి ఉంది, కానీ ఆయన సడన్ ప్రోగ్రాం వలన బయట వెళ్ళడం జరిగింది. జీజేఎం ట్రస్టీ గారు వచ్చినారు. అలాగే మా ప్రియతమ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు ఇండియన్ బ్యాంకు ఇనాగ్రేట్ చేశారు బిల్డింగ్ని, స్లేట్ అన్వీలింగ్. అలాగే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు వచ్చి మా హెచ్ఓ బిల్డింగ్ ఇనాగ్రేషన్ జరిగింది, HO premises second floor. So collector గారు చాలా సపోర్టివ్గా ఉండి ఈ ప్రోగ్రాం దిగ్విజయం చేయడానికి తోడ్పడ్డారు. అలాగే ఈ సందర్భంగా అందరికీ, మా సిబ్బంది అందరికీ కూడా ఈ వీడియో ముఖంగా తెలియజేసేది ఏంటంటే, కారణాలు ఏమైనా కానీ ఖాతాదారుల సర్వీస్లో కొత్త పుంతలకు తొక్కాలి. ఈ రోజు నుంచి మనం మనల్ని పునరంకితం చేసుకుని జిల్లా అభివృద్ధి, అలాగే మనకి ఇంకొక జిల్లా కృష్ణా జిల్లాలో కూడా మనం పూర్తిగా 100 బ్రాంచెస్ పైన ఆపరేట్ చేస్తున్నాము. సో ఖాతాదారులందరికీ కూడా ఈ సందర్భంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank.